Welcome to RL13 News. Gajuwaka మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని దామోదరం సంజీవయ్య National Law University Vice Chancellor Professor D Suryaprakash Rao అన్నారు. విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మస్యూటికల్ కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు శుక్రవారం మానవ హక్కుల కౌన్సిల్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ప్రొఫెసర్ సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ మానవ హక్కుల సమానత్వం, న్యాయ హక్కులకు సంబంధించినవి అన్నారు. మానవ హక్కుల చట్టాలపై సమాజంలో ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలన్నారు. సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది విద్యార్థుల, యువత చేతుల్లోనే ఉందన్నారు. Doctor BR Ambedkar Law College Principal Professor K Seethamanikyam మాట్లాడుతూ మహిళల హక్కుల పరిరక్షణకు చట్టాలు అమలైతే మానవత్వం పరిమళిస్తుందన్నారు. మంత్రి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థి దశలో హక్కుల పట్ల అవగాహన కల్పించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులు ఎస్వి రమణ, ఎస్ సత్యనారాయణ, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు కూడా కేసు ఫిర్యాదు చేయడం, బాధితులకి ఆశ్రయం కల్పించడం, బాధితులకి నష్టపరిహారం ఇప్పించడం.
మనిషికి ఉన్నటువంటి హక్కులు. అయితే భారతీయ చింతనలో కానీ పూర్వకాలం మన హిందూ సాంప్రదాయం బాధ్యతల గురించి చెప్పుద్ది కానీ హక్కుల గురించి చెప్పదు. రాజధర్మ, పితృధర్మ, మాతృధర్మ, గురుధర్మ. Dharma is justice, dharma is duty. So ఒక బాధ్యతగా మన వాళ్ళు భావించేవారు. అయితే 16వ శతాబ్దంలో రూసో, అలాగే హాబ్స్, లాకే.
మానవ హక్కుల గురించి మనం తెలుసుకుంటే మన హక్కులు కాపాడుకుంటూ ఎదుటివారి హక్కుల్ని కూడా మనం గౌరవిస్తాం మనం నేర్చుకున్నప్పుడు. సో ఈ కాన్సెప్ట్తోనే నేను ఎవరు పర్టికులర్గా శ్యాంప్రసాద్ గారు, రమణ గారు అడిగితే నేను అసలు నో అని చెప్పలేను. నాకు అక్కడ మూట్ కోర్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అవుతుంది కాలేజ్లో. Of course, this is the second day. So friends, ఇక్కడ ఈ అమ్మాయి గురించి వచ్చేటప్పటికి డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్.
ఏమంటారు? ఏమంటారు? ముఖ్యంగా చెప్తాను. మనకి ఇటీవల భారతదేశంలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత హక్కులు కల్పించబడ్డాయి. హక్కులు అంతకు ముందు కూడా ఉన్నాయి, కానీ భారతదేశంలో హక్కులు రావడానికి ఇందాక మాస్టర్ గారు చెప్పారు, 1948 డిసెంబర్ 10ని ఐక్యరాజ్య సమితి ఆమోదంతో Universal Declaration of Human Rights చేశారు. దాని తర్వాత మన దేశంలో కూడా, భారతదేశం కూడా అందులో పాల్గొని మన